ఇవాళ మానుకోటలో జరిగిన సంఘటన ఏంది ఏం కేటీఆర్ లుచ్చానా కొడుక ఇది గుర్తు నువ్వు మానుకోటలో జగన్ ఇదే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మానుకోటకు పోతే ఇదే కవిసిరెడ్డి వాళ్ళు ఇవాళ పక్కన పెట్టుకున్నావు లుచ్చేనా కొడుక నువ్వులుచ్చావా ఎవరు ప్రజలు చేస్తారు ఇవాళ కవిష్కి రెడ్డి అంటో ఎవడో జగన్మోహన్ రెడ్డి పక్కలు ఉన్నాడు ఆ రోజు మానుకోటలో తుపాకులు పట్టుకొని తెలంగాణ ఉద్యమకారుల మీద తుపాకుల కాల్పులు జరిపిన వాళ్ళు దాడులు చేసిన తెలంగాణ ఉద్యమకారులను పదకొండు మంది వరంగల్ హాస్పిటల్లో చౌ బతుకుల మధ్యలో ఉన్న విషయాన్ని గుర్తి చేస్తున్నీకో అలాంటి జగన్మోహన్ రెడ్డిని మీరు ఆంధ్ర నుంచే ఇంటికి తెప్పించుకొని భోజనాన్ని పెట్టుకొని కూర్చొని లోపకారు ఒప్పందాలు చేసుకున్నారు అది తెలంగాణ ప్రజలు మర్చిపోతారు అదే మానుకోటలో తుపాసి పట్టినప్పుడు కౌశిక్ రెడ్డి గారిని నువ్వు టికెట్ ఇచ్చి హుజురాబాద్ గెలిపించుకొని అసెంబ్లీలో పక్కకు గుస్తు పెట్టుకున్నావు తెలంగాణ ఉద్యమకారుల మీద కాల్పులు జరిపడు రెడ్డి అయినట్టు ఇది వాస్తవం కాదా వాన్ని నువ్వు పక్కన పెట్టుకొని ఇలా రాజకీయాలు చేస్తున్నావు ఇవాళ శ్రీనివాస్ యాదవ్ అయినట్టయినా తెలంగాణలో తెలంగాణ నాకు అవసరం లేదు తెలంగాణ అనవలసిన అవసరం కర్మ లేదు అని చెప్పినటువంటి తెలంగాణకు వ్యతిరేకంగా మాట్లాడినటువంటి శ్రీనివాస్ యాదవ్ నీ క్యాబినెట్ లో పెట్టుకున్నావు లుచ్చాన కొడుకు అంతా మీరు లుచ్చ పనులు చేసి మా రేవంత్ రెడ్డి గారిని మాట్లాడబట్టి ఇదంతా నాకు చరిత్ర తెలంగాణ ఉద్యమకారుని నేను తెలంగాణ ప్రజా చైర్మన్ చైర్మన్గా తెలంగాణలో కీలక పత్రం వహించాను అన్నాడు నువ్వు ఆనాడు అర్ధరాత్రి రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు నాడు జగన్మోహన్ రెడ్డి ఇంటికి అర్ధరాత్రి పన్నెండు గంటలకు కేసీఆర్ వై మాట్లాడలేదా ఒక దిక్కు మేము ఉద్యమాలు చేస్తున్నాం ఒక దిక్కు ఒక దిక్కు మేము ఉద్యమాలు చేస్తుంటే రెండు వేల పన్నెండు అప్పుడు తెలంగాణ ఉద్యమం శ్రీకాంత్ అక్కడ చనిపోయాడు అప్పుడు చాలా మంది బిడ్డలు ఉద్యమకారులు విద్యార్థులు చనిపోతుంటే ఇదే కేసీఆర్ రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖు నాడు అర్ధరాత్రి పన్నెండు గంటలకు జగన్మోహన్ రెడ్డి రెడ్డి ఇంటికి పోయి తెల్లవారి నాలుగు గంటల మాట్లాడలేదా అనాది ఒప్పందం లేంటి ఇవన్నీ మాకు తెలియదు కుట్టు మొత్తం బయట పెడతా కొడుక మీరు చేసిన సంఘటనలు ఏం తమాషాలు చేస్తున్నారా ఆనాడు రామోజీరావు గారిని మీరు ఏమన్నారో ఆనాడు రామోజీరావు గారిని లక్ష నాగర్లు పెడతారని చెప్పి పాపం నాగా రామోజీరావు గారిని బ్లాక్బెయిల్ చేసి ఆయన దగ్గర ఆనాడే మీరు ఆనాడే మీరు ప్రతి సంవత్సరం యాభై కోట్ల వల్ల డిమాండ్ చేసి వసూలు చేసుకున్నది వాస్తవం కాదా రెండు వేల పద్నాలుగులో మీరు ఎన్నికలు పోయేటప్పుడు రామోజీరావు గారిని బెదిరించి లేకుంటే మేము అధికారంలోకి రాగానే లక్ష నాగర్లు పెడతానని పెదిరించి రెండు వందల కోట్లు మీరు ఎన్నికల ఖర్చులు తీసుకున్నది వాస్తవం కాదా అరే లుచ్చానా కొడుకులారా మీరు లుచ్చ పనులు చేసి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మాట్లాడడం ఎక్కడితే నీ కథ ఇంకా ముందుంది నువ్వేం చేసినావో నువ్వు పార్క్ పార్కాయత్ కేటీఆర్ లుచ్చానా కొడుక నువ్వు మంత్రిగా ఉండి రెండు వేల పదిహేనులో నువ్వు మంత్రిగా ఉండి పార్క్ పార్కాయత్ నువ్వు ఏం చేసినావో సినిమా ఇండస్ట్రీ వాళ్ళతోని సినిమా హీరోయిన్లను తెప్పించుకొని నువ్వు ఏం చేసినవో మొత్తం వీడియో నా దగ్గర ఉంది నా కొడుక ఇక్కడ నుండి మొదలవుతుంది నీ అంతా ఏం తమాషా చేస్తున్నావా నువ్వు ఎక్కడ ఏం చేసినావో నాకు నీ మొత్తం నీ చరిత్రతో బయటపడతా నువ్వు చిల్లర నా కొడుకు సినిమా హీరోయిన్ సినిమా హీరోయిన్ పేరుని చెప్పదలుచుకోలేదు ఎందుకంటే వాళ్ళని అవమానపరచడం నాకు ఇష్టం లేదు ఒక సీరో సినిమా హీరోయిన్ని బెదిరించి రెండు వేల పదిహేనులో ఒక మంత్రి హోదాలో బెదిరించి ార్కాయత్ లో పార్కాయత్ నాలుగు వందల ఇరవై రూమ్ నెంబర్కి కు తెప్పించుకున్నది వాస్తవం కాదా సారీ ఎనిమిది వందల రూమ్ ఎనిమిది వందల ఇరవై రూమ్ నెంబరు ఆ షూట్లకు తెప్పించుకున్నది వాస్తవం కాదా నీ వీడియోలు మొత్తం ఉన్నాయి కొడుక మొత్తం బజార్పాయి నా నాకు నువ్వు కాంగ్రెస్ పార్టీ మాట్లాడతావు తెలంగాణ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ తెలంగాణ ఇచ్చిన మా సోనియా గాంధీ పార్టీది మా ముఖ్యమంత్రి గారి ఇష్టమైన మాట్లాడుతూ ఉన్నా కొడుక నువ్వు పార్కైతులు ఏం చేసినావు మంత్రి ఓదాలో మంత్రి ఓదాలో మొత్తం మీడియా ఉంది ఆమె మొత్తం మాకు నెల రోజులకే చెప్పింది నీకు అతంతా నన్ను పెదిరిస్తున్నాడు నన్ను లోంగ తీసుకున్నాడు ఒక హీరోయిని పాపం కొత్తగా వచ్చిందప్పుడు అది నువ్వు ఏమంటే ఏమని పిలిపించుకున్నావు దానికి జగ్గ వాడు వాళ్ళు ఉత్సాహ కొడుకు వాడు ఆరుమూడు ఎమ్మెల్యే వాడు వాడు నీకు తీసుకొచ్చింది వాస్తవం కాదా వాని కార్లో ఎక్కించుకొచ్చింది వాస్తవం కాదా పార్క్ మాట్లాడతాం ఏంద్రా భయ్ చెప్పు నీ సంగతి ఇది వాస్తవం కాదా ఆరుమూడు ఎమ్మెల్యే అయిన తోడు వాని కార్లో ఎక్కించుకొని పార్క్ అయితే దించి ఆ షూట్కు పంపించింది వాస్తవం కాదా ఏందిరా అధికారం అడ్డం పెట్టుకొని సినిమా హీరోయిన్లనే వదిలి వదలలేను ప్రతి ఆడపిల్లని నువ్వు నీ సంగతి మొత్తం చరిత్ర అంతా నా దగ్గర ఉంది నా కొడుక మొత్తం నేను తీసుకున్నాను రెండు వేల పద్దెనిమిదిలో నువ్వే ఎక్కడికి పోయినావో సినిమా హీరోయిన్ తీసుకొని ఎక్కడికి పోయి నువ్వేం బెదిరించినావో మొత్తం ఎట్లా లోంగా తీసుకున్నావు నాకు తెలియదా రెండు వేల ఇరవై ఎక్కట్లో ఒక హీరోయిన్ని పట్టుకొని నువ్వు ఎక్కడికి పోయినావో మొత్తం నా దగ్గర ఉందిరా నాకు చరిత్ర నువ్వు మొత్తం నీ చరిత్ర మా దగ్గర ఉంది ఎందుకు పడుతున్నావు డేట్ తో యుక్తంగా నేను మాటల ఆరోపణలు కాదు డేట్ తో యుక్తంగా చెప్తాను ఇది వాస్తవం కాకపోతే చెప్పు బయటికి రా నా కొడుక నువ్వేం తమాషా చేస్తున్నావు ఇష్టం వచ్చినట్టు రాష్ట్రాన్ని గాక ఇక్కడ రాష్ట్రం ఉన్నట్టు పాపం హీరోయిన్లు ఆడపిల్లలను కూడా నువ్వు లొంగ తీసుకున్నావు నా కొడుక బ్లాక్మెయిల్ చేసి బెదిరించి గురించి ఏం తమాషా చేస్తున్నావా ఫోన్ చేసి ఎంతమందిని మోసం చేసేదా వాడు ప్రభాకర్ గారిని ప్రభాకర్ గారి కుటుంబాన్ని చట్టపరమైన చర్య తీసుకుంటుందని ఓపిక పడుతున్నాం తెలంగాణ ఉద్యమకారులం తెలంగాణ ప్రజలం చట్టం చట్టం పని చట్టం చేసుకుంటా పోతు చట్టానికి సహకరించకపోతే ప్రభాకర్ వాడి అంటే వాడి గ్రూప్ చట్టం పని చట్టం చేసుకుంటా పోతుందనే ఊరుకుంటున్నాం ఇప్పటిదాకా ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ ఆరు వందల యాభై మంది నాయకులది ఫోన్ టాపింగ్ చేస్తారు బీజేపీ ఫోన్ టాపింగ్ చేస్తారు సిపిఐళ్ళది ఫోన్ టాపింగ్ చేస్తారు తెలుగుదేశం వాళ్ళది ఫోన్ టాపింగ్ చేస్తారు అక్కడికంటే చెర్మిల గారిది కూడా ఫోన్ టాపింగ్ చేస్తారు బిజినెస్ వాళ్ళది ఫోన్ టాపింగ్ చేస్తారు అది కాంట్రాక్టర్ అనేది ఫోన్ ట్యాపింగ్ చేస్తారు బిల్డర్ అనేది ఫోన్ ట్యాపింగ్ చేస్తారు ఒక్కొక్క బిల్డర్ దగ్గర మీరు బ్లాక్మెయిల్ చేసుకుంటే ఎంత డబ్బు వసూలు చేయలేదురా మాకు తెలియదా కాంట్రాక్టర్ల దగ్గర మొత్తం లిస్ట్ ఉన్నది నా దగ్గర హీరోయిన్లను వాళ్ళ ప్రతి హీరోయిన్ది ఫోన్ ట్యాపింగ్ చేశారు ఫోన్ ట్యాపింగ్ చేసి వాళ్ళతో మాట్లాడుకుంటూ వాళ్ళు వాళ్ళకు సొంతగా పర్సనల్గా మాట్లాడుకునే మాటలు కూడా విని వాళ్ళను బ్లాక్మెయిల్ చేశావు ఇది వాస్తవం కాదా జ్యువెలర్ షాపులను బెదిరించి ఒక్కొక్క దగ్గర మూడు వందల కోట్లు ఐదు వందల కోట్లు వసూలు చేసింది మొత్తము ఇస్తున్నది నా కొడుక అది ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి బయట పెడతాను ఇది మొత్తం నీ చరిత్ర అంతా ఉంది ఏం తమాషా చేస్తున్నావు ఎందుకు పోనీ అని వదిలేస్తున్నాం నేను అంత దిగజారులు మాటలు మాట్లాడకూడదని బాగుండదు అని చెప్పి నేను ఎన్ని రోజులు మనసులు పెట్టుకొని నీ రికార్డ్స్ అంటే దగ్గర పెట్టుకొని కూర్చున్నాం తమాషా చేస్తున్నాడా వాడు ప్రభాకర్ రావు ఆయన నేను గీతిపరడా వాళ్ళు కొడుకు రాష్ట్రం ఉన్నటువంటి మొత్తం పెట్టుబడిదారులది మొత్తం అందరి అది బిజినెస్ వాళ్ళది సినిమా ఇండస్ట్రీ వాళ్ళది మరి బంగారు షాప్ వాళ్ళది అందరిది కూడా పొలిటికల్ నాయకులది ఇంతమంది ఫోన్ టాపింగ్ చేస్తే ఫోన్ టాపింగ్ ఇవ్వలరా కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీలు అందరు నచ్చారా అరే కేటీఆర్ అరే లుచ్చానా కొడుక కేసీఆర్ అని తోడు నువ్వు కలిసి ఈ రాష్ట్రంలో ఉన్నాడు అందరు కూడా మావోయిస్టులు అయినారా వీళ్ళంతా మావోయిస్టులు అని చెప్పి రికార్డు హోం మంత్రి అక్కడ హోంశాఖలో డీజీపీ ఆ డీజీపీకి సిగ్గు లేదు పోయిన డీజీపీకి ఆ డీజీపీ ప్రభాకర్ రావు వీళ్ళంతా కలిసి వీళ్ళందరినీ మావోయిస్టులుగా మొత్తం సినిమా ఇండస్ట్రీ వాళ్ళను పొలిటికల్ పార్టీ వాళ్ళను